కోసిగిలో పట్టపగలే మిట్ట మధ్యాహ్నం దొంగతనం. ఐదు తులాల బంగారు నగలు, ఏ డెబ్బై తులాల వెండి, పదివేల నగలు అపహరించుకెళ్లిన దొంగలు. కర్నూలు జిల్లా కోసిగిలో తొమ్మిదవ వార్డు దుర్గానగర్ నందు నివాసం ఉంటున్న తుప్పద భీమయ్య, ఈరమ్మ దంపతుల ఇంటిలో దొంగలు గురువారం నాడు పట్టపగలే దొంగతనానికి పాల్పడ్డారు. అయితే ఈరమ్మ, భీమయ్య తెలిపిన వివరాల మేరకు ఐదు తులాల బంగారం, డెబ్బై తులాల వెండి నగదును దొంగలు దోచుకెళ్లారని, తుప్పద భీమయ్య రైల్వే డిపార్ట్మెంట్లో గ్యాంగ్ మెన్గా విధులు నిర్వహిస్తుండటంతో ఉదయాన్నే విధుల నిమిత్తం డ్యూటీకి వెళ్లిపోవడం జరిగిందన్నారు. కాగా భార్య ఈరమ్మ బంధువుల పెళ్లి కోసమని కౌతాళం మండలం చిరుతపల్లి గ్రామానికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి బయలుదేరిందని, అయితే వచ్చి చూసేసరికి దొంగలు మిద్దిపై నుండి మెట్ల మార్గాన కిందికి దిగి ఇంటికి గ్రివిల్కి ఉన్న జాలిని తొలగించి ఇంటిలోకి ప్రవేశించి తాళాలు వేయకుండా ఉన్న రెండవ డోరు ఓపెన్ చేసి ఇంటి లోపలికి వెళ్లి బీరువాలోని బంగారు, వెండి ఆభరణాలు, నగదును దోచుకెళ్లడం జరిగిందని, పెళ్లి నుంచి తిరిగి వచ్చిన ఈరమ్మ ఇంట్లో వెళ్లి చూడగా బీరువా తెరిచి అన్ని బట్టలు చిందర వందరగా పడి ఉండటంతో ఈరమ్మ వెంటనే భర్తకు సమాచారం ఇవ్వడం జరిగిందని, అలాగే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు వచ్చి దొంగతనం జరిగిన తీరును పరిశీలించడం జరిగిందన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ హనుమంతరెడ్డి తెలిపారు. కాగా పట్టపగలే దొంగతనానికి పాల్పడిన వ్యక్తులు చుట్టుపక్కన ఉన్నవారా లేకుంటే బయట నుంచి వచ్చిన దొంగలా తెలియవలసి ఉంది. ఏది ఏమైనప్పటికీ పట్టపగలే దొంగలు దొంగతనానికి పాల్పడటంతో కాలనీ వాసులు వణికిపోతున్నారు.
నేను ఆ, డ్యూటీకి వెళ్ళాను సార్. నేను రైల్వే ట్రాక్ మ్యాన్, గ్యాంగ్ మ్యాన్గా పనిచేస్తున్నాను సార్ ఇక్కడ కోచిలో. నేను డ్యూటీకి వెళ్ళినాను. తర్వాత ఇంటి దగ్గర నా భార్య ఉంది. తర్వాత ఆమె పెళ్ళికి పోయింది సార్. పన్నెండు గంటల టైంలో బయట గేట్ వేసింది వేసినట్టు ఉంది సార్. సైడ్కి విండో తెరిచారు సార్. ఈమె మళ్ళా పెళ్లి నుంచి వచ్చి పన్నెండుకి పోయి మూడు కల్లా వచ్చింది సార్. చూసుకోయింది. వాకిలు వేసింది అయితే తాళాలు అలాగే ఉన్నాయి. తర్వాత ఈమె ఓపెన్ చేసి చూస్తే బీరువా అంతా ఇట్లా ఓపెన్గానే ఉంది సార్. ఈ బీరువా దాంట్లోన ఐదు తులాల దాకా గోల్డ్ పోయింది సార్, బంగారము. అంటే మూడు తులాలు నెక్లెస్, తర్వాత ఒకటి రింగ్ సార్ తులంది, తర్వాత పిల్లల కమ్మలు సార్. డెబ్బై తులాల దాకా వెండి పోయింది సార్. కడాలు అరవై తులాలు, ఒక జత చైనాలు సార్. నా భార్య పోయి వచ్చింది. పెళ్లి పోయి చెక్ చేస్తే ఇల్లు సార్, దొంగతనం జరిగింది మా ఇంట్లో. అమౌంట్ వచ్చేసి ఒక పదివేలు సార్.
సార్ నేను పన్నెండు గంటలకు పెళ్ళికి వెళ్ళినాను సార్. వాకిలు వేసుకుని అంతా వచ్చి సూపర్ మూడు గంటల కల్లా వచ్చినాను సార్. నేను అంతా వచ్చేటకల్లా వాకిలి బీరువా అంతా కళ్ళబుల్లైంది సార్. వాకిలి లోపలికి వచ్చేటకల్లా ఏమి ఇట్లా అయిందని చూసినాను సార్. నన్ను అంతా మూడు తలలు నెక్లెస్లు, తలము ఉంగరం పోయింది సార్. పిల్లలు తలము కమ్మలు పోయినా సార్. అరవై తలలు కడాలు పోయినా సార్. పన్నెండు తలలు చైనాలు పోయినా సార్.